Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఈ శరీరము సేవ కొరకే నేను వినియోగించాలి అన్నటువంటి ఒక ఉన్నత ఆశయాన్ని మనం కలిగి ఉండాలి. దీనికి ఉపయుక్తమైనటువంటి మూడు విషయాలను మీ ముందు ఉంచుతాను. అందులో మొట్టమొదటిది కాల జాగరణ. ఈ కాల జాగరణ అనే పదాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. జాగరణ అంటే అవేకనింగ్గా ఉండడం. శివరాత్రి జాగరణ చేస్తాం మనం. కాలం విషయంలో కూడా మనం ఎప్పుడూ అలర్ట్గా ఉండడం, అవేకనింగ్గా ఉండడం, కాలాన్ని సక్రమంగా మనం వినియోగించుకోగలగడం. ఎందువల్ల అంటే కాలం దైవస్వరూపం. కాలాన్ని వృధా చేయడం అని అంటే దైవాన్ని అవమానపరచడం అని అర్థం. కాలం నాకు అనుకూలంగా ఉన్నది, అననుకూలంగా ఉన్నది, నాకు టైం బాగోలేదు, నాకే ఎందుకు ఇలాంటి టైముకి బాగుండటం బాగుండకపోవటం అంటూ ఉండదు. మనం సాధారణంగా అనే మాట, ఇవాళ నా టైం బాగాలేదండి, టైంకి బాగుండటం బాగుండకపోవటం ఏమిటి? టైం అందరికీ ఒకటే. మనకైనా 24 గంటలే, మోడీకైనా 24 గంటలే, ఎవరికైనా 24 గంటలే. బాగు ఓగు అనేది మన ఆలోచనను అనుసరించి కాలాన్ని నేను ఏ రకంగా వినియోగించుకుంటున్నాను అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఇప్పుడు రామకృష్ణుల వారు 50 సంవత్సరాల కాలం జీవించారు, 36 నుంచి 86 వరకు. ఆయన జీవించిన 50 సంవత్సరాలలో ఒక్క క్షణము కూడా వృథా అనేటువంటిది లేదు. 50 సంవత్సరాల కాలము కూడా ఆయన అమ్మవారి స్పృహలోనే, అమ్మవారి చింతనలోనే, భగవన్నామంతోనే, భగవత్ సంబంధమైన విషయాలను ప్రసంగిస్తూనే ఆయన కాలాన్ని వినియోగించుకోగలిగారు. ఒక్క క్షణం కూడా వృథా అనేటువంటిది రామకృష్ణ వారి జీవితంలో లేదు. మన జీవితంలో ఎన్ని క్షణాలను మనం వృధాపరుచుకుంటున్నాము, ఎన్ని క్షణాలను మనం సద్వినియోగపరుచుకుంటున్నాము, కాలాన్ని ఏ రకంగా అవమానపరుస్తున్నాము, ఈ విషయంలో మనకి కొంత జాగరణ అవసరం, అవేకనింగ్ అవసరం, అలర్ట్నెస్ అవసరం.
మరొకటి రెండవది, ఇది మొదటిది కాల జాగరణ అని చెప్పాను. మరొకటి స్నేహ సాధన. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రతి ఒక్కరిని స్నేహించగలగడం అంటే ప్రతి ఒక్కరిని ప్రేమించగలగడం అంటే ఎవ్వరు నాకు అన్యులు లేరు, అందరూ నావారే, ఈ ప్రపంచమే నాది అని అనుకున్న రోజున ప్రతి వారిని మనం ప్రేమించగలిగితే, ప్రతి వారిని మనం స్నేహంతో ఉండగలిగితే మనం ఖచ్చితంగా మన లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాం. ఈ స్నేహ సాధన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందువల్ల అని అన్నప్పుడు మొత్తం భగవంతుని యొక్క సృష్టి, అందరూ భగవంతుని యొక్క సంతానమే. ప్రతి ఒక్కరిని సమదృష్టితోనే భగవంతుడు చూస్తాడు. నాకు భగవంతుడు కావాలి అని అంటే ఆయన సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవిని కూడా నేను స్నేహించగలగాలి. అంటే మాత్రమే కాదు, మనం ఏ పని చేస్తూ ఉన్నా కూడా అది భగవంతుని కైంకర్యంగా భావిస్తూ భగవంతుని పనిగానే మనం చేయగలగడం, ఏదైనా పొందవలసినటువంటిది పరమోత్కృష్టమైనటువంటి వస్తువు ఏదైనా ఉన్నది అంటే అది భగవంతుడే అని అనుకున్నప్పుడు భగవంతుని మనం గనక ప్రేమించగలిగితే, భగవంతుని యొక్క భక్తులము మనం కాగలిగితే, ఎప్పుడైతే మనం భగవంతుని భక్తులము అని అనుకుంటామో నేను భగవంతుని ప్రేమించటం మొదలెట్టాలి. ఎప్పుడైతే భగవంతుని నేను ప్రేమిస్తున్నానో, ఎప్పుడైతే భగవత్ సృష్టిలోని సమస్త జంతు జీవజాలాలను నేను స్నేహిస్తున్నానో, భగవంతుడు ఖచ్చితంగా మనకి సొంతం అవుతాడు. మనం భగవంతుని ప్రేమించగలుగుతాం. అప్పుడే మనం భక్తులము అని చెప్పుకోగలుగుతాం. కాబట్టి స్నేహ సాధన, కాల జాగరణ, స్నేహ సాధన. ఇంతకన్నా కూడా ముఖ్యమైనటువంటిది మరొకటి, మనలో ఉన్నటువంటి గుణగణాలు. అందరిలోనూ అనేకమైనటువంటి గుణాలు ఉంటాయి. అది కొంతమంది సాత్వికంగా ఉండవచ్చు, కొంతమంది రాజసికంగా ఉండవచ్చు, కొంతమంది తామసికంగా ఉండవచ్చు, లేక రజోగుణం, తమోగుణం, సత్వగుణం. ఇది కాక అనేకమైనటువంటి సద్గుణాలను కలిగి ఉండవచ్చు, దుర్గుణాలను కలిగి ఉండవచ్చు. మనకున్నటువంటి గుణాలన్నింటినీ కూడా ఏ నిధి అయితే ఉన్నదో ఆ గుణ నిధి అది భగవంతునికి నివేదించగలగడం. గుణనిధి నివేదన. మూడు విషయాలలో మనం కొంచెం శ్రద్ధ వహించాలి. ఒకటి కాలజాగరణ, స్నేహ సాధన, గుణనిధి నివేదన. ఈ మూడింటిని కనుక మనం సాధించగలిగితే మనం భగవంతునికి సన్నిహితంగా వెళ్ళగలుగుతాం. భగవంతుని సాన్నిహిత్యానికి మనం చేరుకోగలుగుతాం. ఇప్పుడు ఈ గుణాలు అనేటువంటివి ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు. ఇవాళ ఒక రకంగా నేను ఉంటే రేపు మరొక రకంగా ఉండవచ్చు, ఇంకొకసారి ఇంకొక రకంగా ఉండవచ్చు. మార్పులు జరుగుతూ ఉంటాయి, చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవి కాదు మనకి ప్రధానమైనటువంటిది. మనము శ్వేత వస్త్రంలాగా, వైట్ పేపర్ లాగా ట్రాన్స్పరెంట్గా ఉండగలగడం నేర్చుకోగలగాలి. రెండు రకాలు మనకి రాదు. లోపల ఒక రకం, బయటికి ఒక రకం. మాట్లాడడం మనకి చేత కాదు. ఎప్పుడైతే భగవంతుడితో మనకి సన్నిహితత్వం పెరుగుతుందో, సామీప్యానికి మనం వెళ్ళగలుగుతాము. భగవంతుని ఎప్పుడైతే మనకి విశ్వాసం కలుగుతుందో, మనం ఎప్పుడైతే అందరినీ స్నేహించగలుగుతామో, ప్రేమించగలుగుతామో, భగవంతుని నేను పొందాలి అనేటువంటి తపన ఎవరిలో అయితే ఉంటుందో వారిలో విశేషమైనటువంటి గుణాలు సమకూరుతాయి. ముళ్ళుతోనే తీయాలి అన్నట్లుగా సంఖ్యలైనా సరే, అది బంగారపు సంఖ్యలైనా సరే బంధించగలుగుతుంది. కాబట్టి అన్ని రకాల గుణాలను కూడా భగవంతునికి సమర్పించుకోగలిగితే, మనము స్వచ్ఛంగా ఉండగలిగితే భగవంతుడు మనకి చేరువలోకి వస్తాడు. నేను భగవంతుని ప్రేమిస్తున్నాను, నాకు భగవంతుడు కావాలి, భగవత్ సాక్షాత్కారమే మానవ జీవితం యొక్క ప్రధానోద్దేశ్యము అని రామకృష్ణుల వారు చెప్పారు. అంతా బాగున్నది, నేను భగవంతుని ఏ రకంగా నేను పొందగలను అనుకునేటువంటి వాళ్ళు, ఆ తపన ఎవరిలో అయితే కలుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు నేను నాకు ఎలా అయితే చెప్పానో శ్వేత పేపర్ లాగా, వైట్ పేపర్ లాగా ఏ విధమైనటువంటి ఉద్వేగాలు కలగకుండా మనం మనకున్నటువంటి అన్ని గుణగణాలను కూడా, గుణ నిధులను కూడా మనం నివేదన చేయగలగాలి. ఇక్కడ భగవంతుని భక్తుణ్ణి అని చెప్పుకోవడం అంటే ప్రతిరోజు గుడికి వెళ్ళి 108 అంగప్రదక్షిణాలు చేస్తూ ఒళ్ళంతా విభూతి రాసుకొని చెవుల్లో 2 పూలు పెట్టుకున్నంత మాత్రాన వాడు భక్తుడు కాడు. భక్తి అనంటే సర్వత్రా ఆయనను దర్శించగలగటం. ఏది చూసినా ఎవరిని చూసినా ఆ భగవంతుడినే దర్శిస్తున్నామన్నటువంటి భావం కలగడం. కారణం ఏంటి అనంటే, చాలామంది అడుగుతారు, సుఖాలు దుఃఖాలు, సుఖం అంటే ఏమిటి, దుఃఖం అంటే ఏమిటి, నేను భక్తుణ్ణి కదా, నాకెందుకు ఈ దుఃఖాలు, సుఖాలు ఇవ్వవచ్చు కదా. అయితే ఎప్పుడైతే దీనికి ఒక చక్కటి నిర్వచనం ఉంది, సర్వం పరవశం దుఃఖం, సర్వం ఆత్మవశం సుఖం. మనం మన దృష్టి బహిర్ముఖమైతే దేని ఎందైనా వ్యక్తులు అవ్వవచ్చు, వస్తువులు అవ్వవచ్చు, మనం మనకి వశమైతే అది మనకి దుఃఖాన్ని ఇస్తుంది. అదే ఆత్మవశమైతే అది సుఖాన్ని ఇస్తుంది. ఆత్మవశం అవ్వడం అని అంటే అంతర్ముఖం కావడం. దీని యొక్క ఉచ్చస్థితి ఏదంటే అంతర్ముఖం కావాల్సిన అవసరం కాకుండానే బహిర్ముఖంగానే అంతా ఆయనే అన్న భావాన్ని కలిగి ఉండి ఆయన్ని నేను పొందాలి కాబట్టి, ఇదంతా ఆయన సృష్టి కాబట్టి, ఆయన దేన్నైతే సృష్టించాడో దాన్ని నేను ప్రేమించగలిగితే భగవంతుడు నన్ను ప్రేమిస్తాడు అన్నటువంటి భావం కలిగి ఉండడం. కనుక స్నేహ సాధన అనేది చాలా ప్రధానమైనటువంటిది. కాల జాగరణ చాలా ప్రధానమైనటువంటిది. మనకున్నటువంటి అన్ని గుణాలను కూడా, అది ఏ రకమైనదైనా కానీ, మంచి గుణాలైనా సరే మనల్ని ఎప్పటికైనా బాధించేవే. అది బంగారపు సంఖ్యలు లాంటివే. అన్నీ సమస్తము సర్వం సహా భగవంతునికి మనం సమర్పించుకోగలిగితే అప్పుడు భగవంతుడు మన సొంతం అవుతాడు. ప్రతి భక్తుడు కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు విషయాలలో జాగరూకులమై ఉండాలి.